Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు fourteenth April two thousand twenty four. Friends, మనకి విమార్ట్ స్టాక్లో బయింగ్ ఆపర్చునిటీ దొరికింది అండ్ పొజిషనల్ టార్గెట్ కొరకు మంచి టార్గెట్స్ కనిపిస్తున్నాయి. రిస్క్ రివార్డ్ రేషియో చాలా బాగుంది. సో ఒకసారి మనం దీన్ని అనలైజ్ చేసి చూసినట్టయితే కనుక ఈ stock is complete in up trend. ఇది మనకు మొత్తానికి అప్ ట్రెండ్లో ఉంది. ఎలా అంటే చూడండి, higher high, higher low, higher high, higher low. So ఇది అప్ ట్రెండ్ అనేది కంటిన్యూస్గా నడుస్తుంది. సో ఇది మనము మంత్లీలో ఇప్పుడు చూసాము. అండ్ ఇప్పుడు వీక్లీలో చూసినట్టయితే కనుక చూడండి ఫ్రెండ్స్, వీక్లీలో చూసినట్టయితే కంప్లీట్ ఇక్కడ అప్ ట్రెండ్ ఉంది. అండ్ ఇక్కడ lower high, lower లో, lower low, lower low, lower high, lower low, lower high form చేస్తూ బాటమ్ అవుట్ అయ్యింది. ఫ్రెండ్స్, మనకు ఈ ఈ లెగ్లో చూసినట్టయితే కనుక ఇది ఒక ఫాల్, ఇది ఒక కరెక్షన్, ఇది ఒక ఫాల్, ఇది ఒక కరెక్షన్ అండ్ ఇది ఒక ఫాల్, ఇది ఒక కరెక్షన్. మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఈ ఫాల్ నెంబర్ వన్, ఈ ఫాల్ నెంబర్ టూ, ఈ ఫాల్ నెంబర్ త్రీ, ఈ మూడింటిలో మనకి ఏం కనిపిస్తుంది అంటే ఫస్ట్ ఫాల్ చూడండి, సెకండ్ ఫాల్ కన్నా ఎక్కువ ఉంది. సెకండ్ ఫాల్కి వచ్చేసరికి పడడం అనేది ఫస్ట్ ఫాల్ అంతా పడలేదు. అలాగే థర్డ్ ఫాల్ చూసేసరికి సెకండ్ ఫాల్ అంతా పడలేదు. మీన్స్ తగ్గిపోతుంది, పడిపోవడం అనేది తగ్గిపోతుంది. ఇక్కడ సెల్లర్స్ అనేవి తమ కంట్రోల్ని కోల్పోతున్నారు. ఎందుకు తమ కంట్రోల్ని కోల్పోతున్నారు అంటే ఎగ్జాక్ట్లీ మనకి ఇక్కడ సపోర్ట్ ఉందన్నమాట. ఈ సపోర్ట్ దగ్గర సెల్లర్స్, ఇది మన సపోర్టు, ఈ ఈ సపోర్ట్ దగ్గర సెల్లర్స్ మెల్లమెల్లగా అవుట్ అయిపోయి బయ్యర్స్ ఎంటర్ ఇస్తున్నారు. అందువల్ల స్టాక్ ఇక్కడ మనకు చూసినట్టయితే కొంచెం జాగ్రత్తగా గమనించినట్టయితే సెల్లర్స్ ఇక్కడ తమ కంట్రోల్ను కోల్పోయారు. అండ్ ఇక్కడ మనకు బయ్యర్స్ ఎంటర్ అయ్యారు. చూడండి, బయ్యర్ ఎంటర్ అయ్యారు. అండ్ ఇక్కడ ఒక లో ఫామ్ అయింది. ఈ లో కనుక చూసినట్టయితే ఇంతకన్నా ముందు లో కన్నా హైలో ఉంది. So this is extreme low and this is higher low. ఇప్పుడు ఏంటి మనకి ఇది హయ్యర్ హై ఫామ్ అయి, హయ్యర్లో ఫామ్ అయి, హయ్యర్ హై ఫామ్ అయి, హయ్యర్లో ఫామ్ అయి ఇలా టార్గెట్స్ తీసుకుంటున్నారు. ఇది మనకు జనరల్గా స్టాక్ మార్కెట్ థియరీ ఇలా ఉంటుంది. ఒక్కసారి మీకు చెప్పినట్టే చూస్తే కనుక అప్ ట్రెండ్లో ఒక అప్ ట్రెండ్ వస్తుంది, చిన్న కరెక్షన్ వస్తుంది, ఇంకో అప్ ట్రెండ్ వస్తుంది, కరెక్షన్ వస్తుంది, ఇంకో వేవ్ వస్తుంది, కరెక్షన్ వస్తుంది, ఇలా ఉంటుంది అన్నమాట అప్ ట్రెండ్. అండ్ ఇదే సేమ్ టైం డౌన్ ట్రెండ్ చూసినట్టయితే కూడా ఒక డౌన్ ట్రెండ్ ఉంటుంది, ఒక చిన్న కరెక్షన్ ఉంటుంది, డౌన్ ట్రెండ్ ఉంటుంది, చిన్న కరెక్షన్, డౌన్ ట్రెండ్ ఉండి చిన్న కరెక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు డౌన్ ట్రెండ్ కంప్లీట్ అయిపోయింది కదా, అయిపోయినప్పుడు మనకి ఏమైపోతుంది అంటే బాటమ్ అవుట్ అయింది ఎలా తెలుస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా డౌన్ ట్రెండ్ ఇక్కడ కంప్లీట్ అయ్యింది అనుకుందండి ఈ సపోర్ట్ దగ్గర, ఇక్కడ ఒక చిన్న హై ఫామ్ అవుతుంది అండ్ ఇక్కడ ఒక లో ఫామ్ అవుతుంది అండ్ ఇలా పైకి వెళ్తుంది. దీన్ని డబ్ల్యూ పాటర్న్ అనొచ్చు, లేదా higher highs sorry higher low high higher low higher high formation అనొచ్చు. This is higher high and this is higher high higher low ఇలా. సో మార్కెట్ గుణం అనేది ఇలా ఉంటుంది అనమాట పైకి వెళ్ళేటప్పుడు. ఓకే, కంటిన్యూస్గా మనకు పైకి వెళ్ళదు, అదొకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ ప్రైస్ యాక్షన్ బేస్ చేసుకుని మనం దీనికి ఎంట్రీతో పాటు స్టాప్ లాస్ అలాగే మన టార్గెట్ ప్రైస్ను కూడా మనము ఫైనలైజ్ చేసుకుందాం. ఒకసారి చూద్దాం, రౌండ్ ఫిగర్గా మాట్లాడుకుందాం. This is మన మెయిన్ ఎంట్రీ లైన్ వచ్చేసి టూ వన్ జీరో త్రీ దగ్గర ఉంది. Sorry, two one zero three కాదు, two zero four five. One minute, two zero four five. ఈ ఇక్కడ కనిపిస్తున్న టూ వన్ జీరో త్రీ కింద, ఈ టూ వన్ జీరో త్రీ కింద గ్రీన్ లైన్ కనిపిస్తుంది. జస్ట్ జూమ్ అవుట్ చేస్తే కనిపిస్తుంది like this. Yeah, so two zero four five మన బయింగ్ లెవెల్ అండ్ అలాగే మన స్టాప్ లాస్ లెవెల్ వచ్చేసి seventeen four one and first target వచ్చేసి టూ ఫోర్ సిక్స్ నైన్. దీన్ని రౌండ్ ఫిగర్ చేసుకోండి friends, two four seven zero అనుకోండి and this is two zero four five. Okay, ఇది రౌండ్ ఫిగరే. And one seven four zero మన స్టాప్ లాస్. ఓకేనా ఫ్రెండ్స్, దీంతో పాటుగా ఇంకా మనకు కొన్ని టార్గెట్స్ ఉన్నాయి, స్క్రీన్ చేస్తాను చూడండి. యా, సో సెకండ్ టార్గెట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు, థర్డ్ టార్గెట్ వచ్చేసి four three nine zero, first target two four seven zero, buying level two zero four five, stop loss one seven four zero. ఇవన్నీ మనకు అంటే ఇక్కడ క్యాండిల్ మీరు చూడకుండా ఈ లెవెల్స్ కోసమే ఈ స్క్రీన్ ఇలా చేయడం జరిగింది. ఇది మీరు ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి అండ్ ఈ రకంగా మీరు దీన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ ఫర్ ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ ఓన్లీ. ఇది మీ మీ అనలిస్ట్ని కానీ మీ మీ అడ్వైజర్ని కానీ సంప్రదించి ఈ స్టాక్లో పెట్టుబడి పెట్టాలా లేదా అనేది మీ ఇష్టము. నేను మాత్రం ఇక్కడ ఎడ్యుకేషనల్ మ్యాటర్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నేను ఒక డిస్క్లైమర్ ఇస్తున్నాను, దయచేసి వినండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఫ్రెండ్స్, మనము ఈ స్టాక్లో entry level two zero four five అనుకున్నాం కదా. ఈ టూ జీరో ఫోర్ ఫైవ్కి రావడానికి వచ్చిన తర్వాత మనకు డైలీ క్యాండిల్ కానీ లేదా వన్ అవర్ క్యాండిల్ కానీ, సారీ ఫోర్ అవర్స్ క్యాండిల్ కానీ, డైలీ ఆర్ ఫోర్ అవర్స్ ఈ రెండు క్యాండిల్ ఏదైనా మనకు బుల్లిష్ రివర్సల్ క్యాండిల్ ఫార్మేషన్ ఇస్తే లైక్ ఇట్లాంటిది, అంటే ఇంకా కొన్ని ఉన్నాయి మీకు bullish pattern bullish reversal candle కొరకు. సో మనకి ఎప్పుడైతే ప్రైస్ రిజెక్షన్ మన ఈ స్టాప్ ఏదైతే ఎంట్రీ లెవెల్ ఉందో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ప్రైస్ రిజెక్షన్ వస్తే గనక మనం ఇందులోకి ఎంటర్ అవుతాం. And two zero four five దగ్గర మనం బై చేసే అవకాశాల కోసం వెయిట్ చేద్దాం. అండ్ అంతకన్నా ముందు మాత్రం మనం ఈ పై అంతకు పైన మాత్రం మనం బై చేయడానికి వీల్లేదు. అండ్ ఈ స్టాక్ మనకు దాదాపు మంచి లాభాల్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టయితే ఇప్పటివరకు దీంట్లో జరుగుతున్న ప్రైస్ సెక్షన్ చూస్తే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మన స్టాక్ నెంబర్ వన్. ఈ రోజు ఈ వారంలో మనం ఎన్నుకున్న స్టాక్ నెంబర్ వన్ ఇది. సెకండ్ స్టాక్లోకి వెళ్దాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ మీరు కనుక ఈ వీడియోను ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటివరకు మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఈ ఛానల్ గురించి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే వెంట దాంతో పాటుగా బెల్ ఐకాన్ను నొక్కడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. మన సెకండ్ స్టాక్ వచ్చేసి సింఫోనీ. సింఫోనీ స్టాక్లో మనము ట్రేడ్ చేయడానికి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్ కోసము, పొజిషనల్ ట్రేడ్ కోసము ఇందులో మనకు ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. ప్రెసెంట్ అయితే ఇది మనకు సపోర్ట్ నుంచి గ్రీన్, మనం ఏదైతే నేను రెక్టాంగిల్ తీసుకున్నానో గ్రీన్ అండ్ అది మనకు పర్ఫెక్ట్ సపోర్ట్ అన్నమాట. ఈ సపోర్ట్ నుంచి సపోర్ట్ తీసుకుని పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది స్టాక్. సో అలాగే ఏదైతే మనకి రెడ్ ఉందో ఈ జోన్లోకి ఇప్పుడు ఎంటర్ అయింది అన్నమాట. ఫ్రెండ్స్, మరింత డీటెయిల్డ్ అనాలిసిస్ కొరకు వీక్లీ క్యాండిల్ ఓపెన్ చేశాను. వీక్లీలో చూసుకున్నట్టయితే కనుక ఏదైతే మనకు ఈ రెడ్ రెక్టాంగిల్ నేను తీసుకున్నది ఉందో, ఇది రెసిస్టెన్స్ అని అనుకున్నామో, ఈ రెసిస్టెన్స్ లైన్లో జోన్లో ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు మనకు దీనిపైన బ్రేక్అవుట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైనా క్యాండిల్ మనకు weekly candle next week candle కనుక ఈ పర్టికులర్ రెడ్ లైన్ పైన క్లోజ్ ఇస్తే మనం బై చేస్తాము. So as of now this is under monitor. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మనకు ఈ స్టాక్లో నైన్ సెవెంటీ రేంజ్లో వన్ మినిట్ నైన్ సెవెంటీ రేంజ్లో బయింగ్ ఉంది. అండ్ అలాగే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో స్టాప్ లాస్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో స్టాప్ లాస్ ఉంది. నైన్ సెవెంటీ రేంజ్లో నైన్ సెవెంటీ రేంజ్లో బయింగ్ ఉంది. అండ్ ఫస్ట్ టార్గెట్ వచ్చేసి పదకొండు వందల తొంభై మూడు, లెట్స్ పన్నెండు వందలు అండ్ పదిహేను వందల ముప్పై సెకండ్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. మంచి రిస్క్ రివార్డ్ రేషియో ఉంది. సో మనకు ఈ బయింగ్ ఆపర్చునిటీ ఎప్పుడైతే వస్తుందో డైలీలో అప్పుడు బై చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఒక్కసారి డైలీ క్యాండిల్ ఓపెన్ చేసి చూసినట్టయితే కనుక, let's open the daily chart. Yeah, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇలా బయింగ్ స్టార్ట్ అయింది అండ్ ఇక్కడ ఫాలింగ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనకి ఇది పడుతూ ఈ ఎంటర్లోకి వచ్చి ఈ ఏరియా నుంచి ఎప్పుడైతే పైకి క్లోజ్ ఇస్తుందో అప్పుడు మనం ఇప్పుడు ఇది రీటెస్టింగ్ నడుస్తుంది అనమాట. రీటెస్టింగ్ నడవాలి అండ్ కన్సాలిడేట్ అవ్వాలి. కన్సాలిడేట్ అయిన తర్వాత పైకి బ్రేక్ అవుతుంది. అది బెస్ట్ సైన్ అవుతుంది. మేబీ నెక్స్ట్ వీక్ మనము చూస్తాం ఇది. నెక్స్ట్ వీక్ లేదా ఆ తర్వాత వీక్లో మనం చూస్తాము. ఇది ముందే మనం ఇట్లా అనలైజ్ చేసుకొని పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఈజీగా మనం క్యాచప్ చేసుకోవడానికి, అలాగే హోల్సేల్ ప్రైస్లో క్యాచప్ చేసుకోవడానికి. సో నైన్ సెవెంటీ ఫైవ్ మన ఎంట్రీ లెవెల్. ఏదైనా daily candle nine seventy five nine seventy five పైన క్లోజ్ ఇస్తే మనము ఎంటర్ అవుతాము. అది అంతకన్నా ముందు ఈ ఏరియాలోకి రావాలి. ఏదైతే ఈ రెడ్ లైన్ ఉందో, కనీసం ఏదైతే మనకు ఈ జోన్ ఉందో ఈ జోన్లోకి రావాలి ప్రైస్. ప్రైస్ ఈ జోన్లోకి వచ్చి ఈ జోన్లో కొద్ది రో కొద్దిసేపు కన్సాలిడేట్ అయ్యి పైకి వెళ్ళాలి. అప్పుడు ప్యూర్ బయింగ్ సిగ్నల్ అవుతుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? సో అర్థమైంది అనుకుంటాను buying level and stop loss levels. So ఇది మన second stock. Let's go for third stock. Yeah friends, third stock వచ్చేసి నెల్ క్యాస్ట్. నెల్ క్యాస్ట్ స్టాక్లో చూసినట్టయితే మీకు ఒకసారి మంత్లీ చెప్తాను. మంత్లీ క్యాండిల్ ఓపెన్ చేశాను చూడండి friends, complete it is in up trend. Okay, weekly చూద్దాం. వీక్లీలో కూడా up trend, higher high higher low, higher high higher low, higher high higher low. ఓకేనా, ఇలా వెళ్ళే అవకాశం ఉంది. సో నెక్స్ట్ డైలీకి వెళ్దాం.
డైలీలో మనం మంత్లీ అండ్ వీక్లీని బేస్ చేసుకుని గీసుకున్న సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ని మనం గమనించినట్టయితే మన సపోర్ట్ దగ్గర నుంచి స్టాక్ మన సపోర్ట్, ఇది మన సపోర్ట్, ఈ గ్రీన్ లైన్ ఇక్కడ నుంచి మన స్టాక్ పైకి వెళ్ళడం స్టార్ట్ చేసింది. సో ఇది మనకు బుల్లిష్ సైన్ ఇచ్చింది. అంతకన్నా ముందు ఇక్కడ జస్ట్ స్టాక్ కన్సాలిడేట్ కూడా అయ్యింది. చూడండి ఈ భాగంలో ఈ భాగంలో స్టాక్ కన్సాలిడేట్ అయ్యి బ్రేక్అవుట్ ఇచ్చింది. So this is good sign and మనకి ఇప్పుడు బయింగ్ ఆపర్చునిటీ దొరికింది ఇందులో. సో వీక్లీలో ఒకసారి చూస్తే, యా వీక్లీలో ఒకసారి చూస్తే మనకు ఆల్రెడీ లాస్ట్ వీకే బయింగ్ దొరికింది. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే మనం దీన్ని చూసుకోలేదు. చూసుకోకపోవడం వల్ల ఒక వీక్ లేట్గా మనం ఎంటర్ అవుతున్నాము. సో ఇప్పుడు ఏంటి అంటే రన్నింగ్ ట్రైన్ని ఎక్కే ప్రయత్నం చేస్తున్నాం మనం ఈ టార్గెట్ కొరకు, వన్ ఎయిటీ టార్గెట్ కొరకు వన్ ఫిఫ్టీ దగ్గర ఉన్న మనం ప్రయత్నిస్తున్నాం. అలాగే వన్ వన్ సిక్స్ మన స్టాప్ లాస్ ఉంది. సో రిస్క్ రివార్డ్ రేషియో ప్రకారం చూసుకుంటే అంత అట్రాక్టివ్గా లేదు. కాకపోతే మనం చేయాల్సింది ఏంటి అంటే మనకు ఏదైతే సపోర్ట్ ఇది వన్ థర్టీ లెవెల్లో ఉందో ఈ స్టాక్ వన్ థర్టీ లెవెల్కు వచ్చి రీటెస్ట్ చేసుకునే సందర్భంలో ఇక్కడ ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఏంటంటే రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వన్ థర్టీ దగ్గర తీసుకుంటాము, వన్ సిక్స్టీన్ మన స్టాప్ లాస్ ఉంటుంది, which means just fourteen rupees మాత్రమే మన స్టాప్ లాస్ ఉంటుంది. తర్వాత మన టార్గెట్ వన్ ఎయిటీ ఉంటుంది, అంటే ఫిఫ్టీ రూపీస్ మనకు టార్గెట్ ఉంటుంది. ఇది షార్ట్ పీరియడ్ కొరకు. ఎప్పుడైతే వన్ ఎయిటీ పైన ఒకవేళ ఈ స్టాక్ ఇక్కడ వరకు వచ్చి దీనిపైన క్లోజ్ ఇస్తుందో నెక్స్ట్ లెగ్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను ప్రైస్ యాక్షన్ ఎలా ట్రేడ్ చేస్తామో. ఆ నెక్స్ట్ లెగ్ అనేది ఏంటి అనేది ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ వరకు ఒక లెగ్ చిన్న కరెక్షన్ అండ్ ఇది ఇంకో లెగ్ చిన్న కరెక్షన్. ఇప్పుడు ఇలా పైకి వస్తుంది అనేది మన ప్రిడిక్షన్. పైకి రావడమే కాదు, ఒకవేళ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యేది ఉంటే గనక ఇంకా కూడా ఇలా పైకి వెళ్ళి ఇలా కిందికి వస్తుంది అన్నమాట. సో ఎప్పుడైతే ఈ లెవెల్ను బ్రేక్ చేసుకుని పైకి వెళ్తుందో మనకి ఇంకో లెగ్ స్టార్ట్ అయిందని కన్ఫర్మ్ అవుతుంది అండ్ మన బుల్ రన్ అనేది కంటిన్యూ అవుతుంది. సో మన టార్గెట్స్ అనేవి ఇంకా పెంచుకుంటూ వెళ్తాం. ఓకేనా friends? So as of now మనం ఏం చేస్తున్నామంటే ఇందులో లేట్ అయ్యాము. యాక్చువల్గా దీన్ని చూసాము, చూస్తున్నాము ఈ రోజు, కానీ మనం ఈ పర్టిక్యులర్ క్యాండిల్ క్లోజ్ తర్వాత లాస్ట్ సాటర్డేకు మనము సాటర్డే ఆర్ సండేకు దీన్ని మనం క్యాచ్ చేయాల్సింది. I don't know ఎందుకు ఇది మిస్ అయ్యిందో. సో ఇప్పుడు మనం క్యాచ్ చేసాం దీన్ని. ఇది లేటు, ఈ లేట్లో మనం ఎంట్రీ అవ్వకూడదు. ఒకసారి ప్రైస్ కిందికి వచ్చేదాకా వెయిట్ చేసి వన్ థర్టీ లెవెల్లో ఎంటర్ తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈ వారం ఈ మూడు స్టాకులతో మీ ముందుకు వచ్చాను. ఈ అనాలిసిస్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాక మీ ఫ్రెండ్స్తో వివరించండి. ఈ స్టాక్లో నేను ఈ ఛానల్లో నేను ప్రతి వారం ఇలా బుల్లి స్టాక్స్ని షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే రోజు రోజు ఇంట్రాడే కూడా ఏమైనా ట్రేడింగ్ ఆపర్చునిటీస్ దొరికితే చేసి పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. తద్వారా మీకు మంచి నాలెడ్జ్ దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది మన తెలుగు వారి కోసమే ప్రారంభించడం జరిగింది. అండ్ ముందు ముందు టెక్నికల్ అనాలిసిస్, అసలు ఈ చార్ట్ రీడింగ్ ఎలా చేస్తారు, క్యాండిల్ లాంగ్వేజ్ ఏంటి, అసలు ఒక క్యాండిల్ ఫార్మేషన్ అయ్యిందంటే ఆ క్యాండిల్ మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది పూర్తి వివరాలతో వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు మోటివేషన్ దొరుకుతుంది, నా ఛానల్ పట్ల మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారనే విషయం నాకు తెలుస్తుంది. నా ఉద్దేశం మాత్రం మీకు అందరికీ పరిపూర్ణమైన నాలెడ్జ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. తప్పకుండా నేను నా ప్రయత్నంలో నేను ఉంటాను. నాకు చేయాల్సిందల్లా మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ నా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేయడమే ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you so much, bye.